తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నిష్క్రమించినటువంటి ఈటల రాజేందర్ గారికి, అదేవిధంగా ఏ బీసీ కులాలను ఏకం చేయాలని ఏ సెల్లులుగా సెల్లుల్లో పడి ఉండి సొల్లు గార్చుకుంటున్నటువంటి వారందరూ కూడా ఎవరి కులం పట్ల వాళ్ళు చూపించేటువంటి ప్రేమ కాదు, మనందరం ఒక పిడికిల్లా ఒక దగ్గర ఉండాలనేటువంటి ఒక మోర్చాను ఏర్పాటు చేయాలని కుల సంఘాల ఐక్యవేదిక ద్వారా ఒక రాజకీయ పార్టీలో బీసీ మోర్చాని జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయగలిగినటువంటి దేశాన్ని శ్రీ కాటం నరసింహ యాదవ్ గారు రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి వివిధ విభాగాల నుంచి వచ్చినటువంటి అతిథి వర్యులందరికీ, వేదిక పైన ఉన్నటువంటి వారికి, వేదిక ముందున్నటువంటి వారికి ఈ సభాస్థలి మొత్తానికి స్వాగత కుసుమాంజలి తెలియజేస్తూ, 75 సంవత్సరాలు జరిగినటువంటి ఈ యొక్క స్వాతంత్ర భారతదేశంలో బ్యాక్వర్డ్ కాస్ట్ అంటేనే ఆక్వర్డ్గా మారినటువంటి తరుణం ఇంకా మనకు పోలేదు. బీసీలు అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకు మాత్రమే పనికొచ్చేటువంటి సాధనాలుగా చూస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయ పార్టీలను నేడు ఎండగట్టవలసినటువంటి అవసరం ఉంది. ఏ సామాజిక తెలంగాణ కోసం 1200 మంది విద్యార్థులు త్యాగాలు చేశారో ఆ యొక్క త్యాగాల పునాదుల పైన కులాల రహితంగా, మతాల రహితంగా, వర్గాల రహితంగా, వర్ణాల రహితంగా ఏ రకమైనటువంటి ఉద్యమ స్ఫూర్తితో నాడు తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటంలా ప్రతి ఒక్కరం కష్టపడ్డామో, ఆ యొక్క కష్టపడ్డటువంటి తెలంగాణలో నష్టపోయినటువంటి జాతి ఏదైనా ఉందంటే అది కేవలం బీసీ జాతి మిత్రులారా. సామాజిక తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి మనం వంట వార్పులు చేస్తూ, రాస్తా రోకోలు చేస్తూ, ధర్నాలు చేస్తూ, దీక్షలు చేస్తూ తెలంగాణను రక్షించుకోవాలి, తల్లి తెలంగాణను కాపాడుకోవాలి, నిరంకుశమైనటువంటి నియంత్రితమైనటువంటి పరిపాలన నుంచి మనం విముక్తి పొందాలి, మన జాతి మనకు కావాలి, మన సామాజిక న్యాయం మనకు కావాలి అని పోరాటం చేస్తే నేడు తెలంగాణ కల సాకారమైన 8 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మనం వేదికల మీద ఈ రకంగా మాట్లాడుకోవడం అనేటువంటిది శోచనీయం మిత్రులారా. నేను చెప్పేది ఏంటంటే బీసీల పరిస్థితి ఏ రకంగా ఉందంటే మొదటి దశ, అయ్యో నేను వృత్తి చేయకపోతే వృత్తులు ఆగమైపోతాయి, అంతరించిపోతాయని వృత్తుల పట్ల మనము ఆధారపడి ఉన్నాం. ఆ వృత్తులను కాపాడుకోవాలని కొట్టుమిట్టాడుతున్నాం. రెండో వైపున నా పిల్లలు చదువుకుంటే వృత్తికి వాళ్ళని దూరం చేసినైతే అనేటువంటి బాధ తప్ప నా పిల్లలు విద్యావంతులు కావాలనేటువంటి ఆలోచన లేదు. ఒకవేళ విద్యావంతులు కావాలనేటువంటి ఆలోచన ఉన్నా గవర్నమెంట్ ఉద్యోగులే ప్రైవేట్ స్కూల్కు పంపిస్తున్నప్పుడు ప్రైవేట్లో పనిచేసుకుని నేను గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పంపిస్తా అనేటువంటి విషయంలో కొట్టుమిట్టాడుతున్నాం. మూడో వైపున చదువుకున్నటువంటి పిల్లలుంటే వారికి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రాక, ఆశించినటువంటి ఫలితాలు లేక ఆ మూడో వైపు కూడా చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాం. ఇక నాలుగో వైపు రాజకీయం దిక్కు చూద్దామన్నా చూడబుద్ధి కావట్లే, పోదామన్నా పోనీయనటువంటి శక్తులు చాలా ఈ యొక్క సమాజంలో పెట్టరేగిపోతున్నాయి. ఈ నాలుగు దిక్కుల బాధపడుతూ చౌరస్తాలో నిలబడి ఒక సిగ్నల్ పోల్ లాగా నిలబడమే బీసీల పరిస్థితి అయింది తప్ప ఏ రాజకీయ పార్టీలు కానీ ఎవరు కానీ ఆదరించిన పాపాన పోలేదు మిత్రులారా. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. 27% రిజర్వేషన్లు విద్యలో ఉపాధిలో ఏ రకంగా అయితే వర్తింపజేస్తా ఉన్నారో ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ చిత్తశుద్ధితోని 27% రిజర్వేషన్లు అమలు చేస్తే 27 కులాలు సీట్లు వచ్చేటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యేటువంటి ఆస్కారాలు ఉన్నాయి. గత ఎలక్షన్లో జాబితా చూస్తే 119లో కేవలం 25 మంది మాత్రమే బీసీలను గుర్తించి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. అది కూడా ఏదో వాళ్ళ కులాన్ని గుర్తించో ఏదో వాళ్ళ సామర్థ్యాన్ని గుర్తించో కాదు, కేవలం డబ్బును గుర్తించి.